కులమతాల ప్రాబల్యం ఎక్కువగా ఉండే ఉత్తరప్రదేశ్ పూర్వాంచల్లోని పద్నాలుగు నియోజకవర్గాల్లో హోరాహోరీ పోరు నెలకొంది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ, సమాజ్వాదీ అడ్డాల్లో ప్రధాన పోరు నెలకొంది. ఈ జాబితాలో అలహాబాద్, ఫుల్పూర్, ప్రతాప్గఢ్, జౌన్పూర్ నియోజకవర్గాలున్నాయి. అనేక నియోజకవర్గాల్లో ఓబీసీలే కీలకంగా మారారు.
ఉత్తరప్రదేశ్లోని కీలకమైన పద్నాలుగు లోక్సభ నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఐదున పోలింగ్ జరగనుంది. పద్నాలుగు నియోజకవర్గాలకు గాను మొత్తం నూట అరవై రెండు మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. కిందటిసారి ఎన్నికల్లో ఈ పద్నాలుగు సెగ్మెంట్లలో తొమ్మిది నియోజకవర్గాలను భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. బహుజన్ సమాజ్ పార్టీ నాలుగు సీట్లలో విజయకేతనం ఎగురవేసింది. కాగా సమాజ్వాదీ పార్టీ ఒక్క సీటు గెలుచుకుంది. ఈ పద్నాలుగు నియోజకవర్గాలు Purvanchal ప్రాంతంలో ఉండడం విశేషం. అంబేద్కర్ నగర్ నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో బహుజన్ సమాజ్ పార్టీ విజయం సాధించింది. ఈసారి ఇక్కడి నుంచి బీజేపీ టికెట్పై రితేష్ పాండే పోటీలో ఉన్నారు. అలాగే సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా లాల్జీ వర్మ, బీఎస్పీ నుంచి కమర్ హయత్ పోటీలో ఉన్నారు. దేశంలోనే ఉసిరి ఉత్పత్తికి ప్రతాప్గఢ్ నియోజకవర్గం పేరు తెచ్చుకుంది. నియోజకవర్గంలో దళితులు, ముస్లింల ఆధిపత్యం ఎక్కువ. దళితులు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉంటే ముస్లింలు పద్నాలుగు శాతం ఉన్నారు. ప్రతాప్గఢ్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ విజయం సాధించింది. ఈసారి బీజేపీ తరపున సంగం లాల్ గుప్తా, సమాజ్వాదీ పార్టీ నుంచి శివపాల్ సింగ్ పటేల్ బరిలో ఉన్నారు. అయోధ్య రామమందిరం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, నరేంద్ర మోడీ ఇమేజ్ ఈసారి ఎన్నికల్లో ప్రతాప్గఢ్లో కీలక అంశాలుగా మారాయి. జాన్పూర్ నియోజకవర్గం గోమతి తీరాన ఉంది. ఇక్కడి స్వీట్లు దేశమంతా పాపులర్. రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఇక్కడి నుంచి గెలిచింది. కాగా రెండు వేల పంతొమ్మిదిలో బహుజన్ సమాజ్ పార్టీ గెలిచింది. ఈసారి బీజేపీ తరపున కృపాశంకర్ సింగ్, అలాగే సమాజ్వాదీ పార్టీ నుంచి బాబు సింగ్ కుష్వాహా, బీఎస్పీ అభ్యర్థిగా శ్యామ్ సింగ్ యాదవ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ ముక్కోణపు పోటీ నెలకొంది. ఫూల్పూర్ తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ పోటీ చేసిన నియోజకవర్గం ఇదే. పండిట్ నెహ్రూ ఇక్కడి నుంచి వరుసగా మూడుసార్లు గెలిచారు. ఓబీసీలే ఇక్కడ విజేతలను నిర్ణయిస్తారు. రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫూల్పూర్ నియోజకవర్గం నుంచి బీజేపీ విజయం సాధించింది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఉప ఎన్నికల్లో ఫూల్పూర్ నుంచి సమాజ్వాదీ పార్టీ విజయం సాధించింది.
ఈసారి బీజేపీ నుంచి ప్రవీణ్ పటేల్, సమాజ్వాదీ పార్టీ నుంచి అమర్నాథ్ సింగ్ మౌర్య, బీఎస్పీ టికెట్పై జగన్నాథ్ పాల్ పోటీ చేస్తున్నారు. లాల్గంజ్ మరో నియోజకవర్గం. ఈ సెగ్మెంట్ను ఎస్సీలకు రిజర్వ్ చేశారు. రెండు వేల పద్నాలుగులో కమలం పార్టీ గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో బీఎస్పీ ఇక్కడి నుంచి గెలిచింది. ఈసారి బీజేపీ తరపున నీలం సోంకర్, సమాజ్వాదీ పార్టీ నుంచి దరోగా ప్రసాద్ సరోజా బరిలో ఉన్నారు. అలహాబాద్ ఉత్తరప్రదేశ్లోని ఓ కీలక నియోజకవర్గమేది. మురళీ మనోహర్ జోషి, అమితాబ్ బచ్చన్ వంటి ప్రముఖులు అలహాబాద్ నుంచి గతంలో పోటీ చేశారు. గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమం అలహాబాద్. ఈసారి బీజేపీ అభ్యర్థిగా నీరజ్ త్రిపాఠి, కాంగ్రెస్ నుంచి ఉజ్వల్ రమణ్ సింగ్, బీఎస్పీ టికెట్పై రమేష్ కుమార్ పటేల్ పోటీలో ఉన్నారు. అయితే ఈ ముగ్గురు లోక్సభ ఎన్నికలకు కొత్తవారే కావడం విశేషం. నేపాల్ సరిహద్దుల్లో శ్రావస్తి నియోజకవర్గం ఉంది. శ్రావస్తి నియోజకవర్గానికి దేశంలోనే అతిపెద్ద బౌద్ధ క్షేత్రంగా పేరుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడి నుంచి బీఎస్పీ గెలిచింది. ఈసారి బీజేపీ అభ్యర్థిగా సాకేత్ మిశ్రా, సమాజ్వాదీ పార్టీ టికెట్పై రామ్ శిరోమణి వర్మ పోటీలో ఉన్నారు. శ్రావస్తి నియోజకవర్గం ఉత్తరప్రదేశ్లోని అత్యంత వెనుకబడిన నియోజకవర్గాల్లో ఒకటి. ఇవి కాక డుయారియాగంజ్, సంత్ కబీర్ నగర్, అజంగఢ్, మచిలీ సహార్, బదోహి నియోజకవర్గాల్లో కూడా లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి.